ఓటు అనేది ఎంత కీలకమైనదో అలాంటి ఓటును ఎవరికి భయపడకుండా వినియోగించుకోవాలని దుబ్బాక సీఐ తెలిపారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో సీఐ గంగారాజు ఆధ్వర్యంలో స్పెషల్ బ్రాంచ్ బెటాలియన్తో రోడ్డు మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎవరైనా అవాంఛనీయ సంఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఎవరెన్ని ప్రలోభాలకు గురి చేసినా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఓటర్లకు తెలిపారు. అంతేకాకుండా రాజకీయ పార్టీలు ఏదైనా కార్యక్రమాలు చేయాలంటే తప్పనిసరిగా ఆర్ఓ ద్వారా పర్మిషన్ తీసుకోవాలని, లేని పక్షంలో చట్టపరమైన చర్యలు చేపడతామని తెలియజేశారు.
ఈ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని సెంట్రల్ ఫోర్సు మన దగ్గరికి పెద్ద మొత్తంలో బందోబస్తుకు వచ్చారు. వారితో ఈరోజు మనం ఈ రోడ్ మార్చ్ దుబ్బాక టౌన్లో చేయడం జరిగింది. ఎవరు కూడా ఎటువంటి భయభ్రాంతులకు లోను కాకుండా ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఆ విషయంలో లా అండ్ ఆర్డర్ విషయంలో మేము అంటే గట్టిగా ఉంటాము. బందోబస్తు కూడా మన దగ్గరికి పెద్ద మొత్తంలో వచ్చింది. ఎవరైనా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చేసినట్లయితే వాళ్ళ మీద కూడా లీగల్ యాక్షన్ తీసుకుంటాము. ముఖ్యంగా ఈ పొలిటికల్ పార్టీస్కి కూడా చెప్పేది ఏంటంటే, ఈ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఈ ర్యాలీలు, ధర్నాలు, ఏదైనా ప్రొటెస్ట్ చేసినట్లయితే ఆర్ఓ గారితో పర్మిషన్ తీసుకొని లీగల్గా చేసుకోగలరు. ఒకవేళ లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఆ పొలిటికల్ పార్టీస్ మీద కూడా కేసులు రిజిస్టర్ అవుతాయి. ఈ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందుకు ఈ లా అండ్ ఆర్డర్ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ మేము గట్టిగా ఉంటాము. మీకు కూడా ఎలక్షన్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉంటాయి మా దృష్టికి తీసుకొచ్చి కంప్లైంట్ చేసినట్లయితే కేసులు రిజిస్టర్ రిజిస్టర్ చేసి తప్పకుండా లీగల్ యాక్షన్ తీసుకుంటాము. పబ్లిక్ కూడా మాకు హండ్రెడ్ పర్సెంట్ సహకరించాలని కోరుతూ thank you thank you very much.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ళ నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.